Photo
ఓం
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున విజయదశమి పండుగ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నారు. ఈ పండుగ ముఖ్యంగా చెడు మీద మంచి విజయం సాధించడమే ఈ పండుగ ప్రధానమైనటువంటి ఉద్దేశము. గతంలో శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన రోజని, ఆ రకంగా అనేక విధాలుగా ఈ పండుగ గురించి పెద్దలు మనకు సందేశం ఇస్తూ ఉంటారు. మన దేశంలోనే కాదు, మన దేశ మూలాలు ఉన్నటువంటి అనేక ఇతర దేశాలలో కూడా హిందువేతరులు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ పండుగ జరుపుకుంటారు. ఈ ఇండోనేషియాలో కూడా విజయదశమి చాలా ప్రాధాన్యత కూడుకున్నటువంటి పండుగ. మంగోలియా లాంటి బౌద్ధ మతం ఆధారంగా నడుస్తున్నటువంటి దేశాలలో కూడా విజయదశమి పండుగను అక్కడ చాలా అద్భుతంగా ప్రభుత్వ పరంగా కూడా నిర్వహించేటువంటి సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ సంవత్సరం కూడా దేశంలో విజయదశమి ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున ప్రజలు నిర్వహించుకుంటున్నారు. ప్రధానంగా గత రెండు సంవత్సరాలుగా కరోనా కారణంగా ప్రజలు బయటకు వెళ్లకుండా, అనేక పండుగలు చేసుకోకుండా మరి ఇంటికి మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇటీవల శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పెద్ద ఎత్తున వ్యాక్సినేషన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలకు కరోనా మీద ఒక విజయం సాధిస్తామన్నటువంటి విశ్వాసం వచ్చి ఈరోజు చాలా మంది ధైర్యంగా బయటకు వచ్చి పండుగల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా పాల్గొంటున్నారు. కానీ corona first dose, second dose వేసుకున్నటువంటి వాళ్ళు కూడా కరోనా నిబంధనలు పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా మూడు నాలుగు రోజులైతే దేశంలో వంద కోట్ల డోసులు, కరోనా డోసులు వ్యాక్సినేషన్ చేసుకున్నటువంటి ప్రపంచంలో అతిపెద్ద దేశంగా భారతదేశము ప్రపంచ చిత్రపటంలో ఆవిర్భవించబోతున్నది.